నేను ఒక క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని. ఇప్పుడు మీ మీద కేసులు అయినాయి కదా, ఈ కేసులకు సంబంధించి అసలు కేసులు ఎందుకైనాయి?
అవునండి,
ఫస్ట్ థింగ్, ఈ కేసులు ఎందుకైనాయో మీరు ఆన్సర్ చెప్తే నేను ఇంకో క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని.
కేసులు అన్నాయి. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నామండి.
ఉమ్.
ప్రతిపక్షంలో బలమైన గొంతుకగా మనం మాట్లాడినప్పుడు, ప్రశ్నిస్తున్నప్పుడు ఎదుటివాడు ఎంత బలమైనటువంటి మీకు మీకు తెలియదు ఏం కాదు.
ఉమ్. ఉమ్.
కడియం శ్రీహరి గారు is a most powerful leader in Warangal district. అది ప్రతిపక్షంలో ఉన్నా స్వపక్షంలో ఉన్నా రాష్ట్రంలోనే ఒక బలమైన నాయకుడు కడియం శ్రీహరి గారు. బలమైన నాయకుడు అని ఎందుకంటున్నా అంటే తెలివితేటలు ఉన్నాయి, ఆర్థికంగా ఉన్నారు, అదేవిధంగా సామాజిక వర్గం కూడా వారికి తోడ్పడుతుంది.
ఉమ్.
అర్థమైందా అండి? ఇవన్నీ ఇట్లలో కూడా ఇప్పుడు వాళ్ళ సామాజిక వర్గంలో ఎవరు లేరు. అదేవిధంగా వారంత అనుభవం ఏ మంత్రికి లేదు. ఓ అట్లున్నారు కాబట్టి అట్లాంటి నాయకుడితో కొట్లాడాలంటే పెద్ద పెద్ద నాయకులు కూడా కొంచెం ఆచిచూచి వ్యవహరిస్తారు, కొంచెం ఇది చేస్తారు.
ఉమ్.
కానీ మన నాకు నా స్టైల్ ఏంటంటే టార్గెట్ అండ్ my focus ఎప్పుడు తప్పదు అన్నట్టు. తప్పకుండా తప్పు చేసిందంటే అది పెద్దోడైనా కావచ్చు, చిన్నోడైనా కావచ్చు, ఎవరినైనా కావచ్చు, ప్రశ్నించుడు అన్నది నా తత్వం. అలా జరిగినప్పుడు కేసులు పెడతారు, కామన్గా పెడతారు. పెట్టిన కేసులలో అధికారంలో ఉంటే ఒకలా ఉంటుంది, ప్రతిపక్షంలో ఉంటే వీడు అరే వీడిని ఈ కేసు దీని మీద పెట్టలేం కదా అని ఎతుకుతుంటారు అన్నట్టు.
ఉమ్.
వీడు ఎక్కడైనా తప్పులు చేసిండ్రా, ఏం చేసిండు, ఎక్కడన్నా చేసిండా, ఎన్నిసార్లు ఇన్ని రోజుల నుంచి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎతికినా కూడా ఎక్కడా దొరకలేదు.
ఉమ్. ఉమ్.
దొరకకుండా పోయి నేను ఒక ఐదు సంవత్సరాల క్రితం అమ్మిన భూమి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని పట్టుకొచ్చి వాళ్ళతోటి వీడియో చేయించి, అంటే ఒక మనిషిని తన డైరెక్ట్గా ఏం చేయలేని పరిస్థితిలో, అంటే ఒక క్యారెక్టర్ ఉన్న పర్సన్ని ఆ క్యారెక్టర్ చంపితే సరిపోతుంది కదా అన్నట్టు ప్రవర్తించిండ్రు. అది స్టేషన్ ఘన్పూర్లో ముమ్మాటిగా క్యారెక్టర్ అసాసినేషన్ అన్నది, అది ఆ విధంగానే నన్ను కిల్ చేయాలని చెప్పి చూసిండ్రు. అంత తప్పించి ఇంకా వీళ్ళు చేసేది ఏం లేదు. ఒక విషయం వాస్తవం ఏంటంటే నేను రాజకీయాలకు వచ్చి సంపాదించింది ఏం లేదు. అది మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ స్టేషన్ ఘన్పూర్లో ప్రతి ఒక్కరు తెలుసు, చిల్పూర్ మండలంలో తెలుసు, మా శ్రీపతిపల్లి గ్రామంలో తెలుసు.
ఉమ్. ఉమ్. ఓకే.
నేను రాజకీయాలకు వచ్చి ఒక్కొక్కడు డబ్బులు సంపాదించుకుంటాడు. డొక్కు స్కూటర్ మీద వచ్చినోడు ఈ రోజు ఎట్లున్నారు అన్నది మీరు అందరు చూడొచ్చు. నేను అరవై ఎకరాల భూమిని అమ్ముకున్నాండి, ముప్పై ప్లాట్లు అమ్ముకున్న సిటీలో. రాజకీయాలలోకి వచ్చి ప్రతి ఒక్కరు సంపాదిస్తాడు.
ఉమ్.
మరి నేను ఆస్తులు పడగొట్టుకున్నోని నేను ఏమైనా అవినీతి పరుణ్ణి అయితనా? ఇక్కడ చిన్న మచ్చ లేకుండా ఉన్న నన్ను, నా కుటుంబాన్ని ఇవాళ ఈ రాజకీయం అనే ఒక రాక్షసి, ఈ రాజకీయ నాయకులు వారికి ఉన్న సహజ బుద్ధితో, వాళ్ళకున్న కుళ్ళు కుతంత్రాలతో, ఈ కుయుక్తులతో నా మీద అన్ని ప్రయత్నాలు చేశారు.
ఉమ్. ఉమ్.
వారు సామ వేద దండోపాయాలన్నీ చేశారు.
ఉమ్.
ప్లస్ నా చుట్టూ ఉన్న వాళ్ళని భయపట్టించుడు, భయభ్రాంతులను చేసుడు, పోలీస్ స్టేషన్లో వేసి కొట్టిస్తామని చెప్పుడు, ఇలాంటివన్నీ చేసింది అనుకోండి. చేసినప్పుడు ఏం జరుగుతుందండి? రాజకీయ వ్యవస్థలు ఇది ఇట్లాంటి పద్ధతులు కరెక్టా?
ఇప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడు మేము ఇట్లాంటివి ఏమైనా చేసినామా? చిల్లర చేష్టలు అధికారం ఉన్నది కదా అని చెప్పి. ఇప్పుడు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నా మీదకి ఒకటి దాడి చేస్తాడు, నేను ప్రతిపక్షంలో ఉన్నా, అధికార పక్షంలో లేను. అరే వాడు నా మీదకి దాడి చేసిండని చెప్పి నేను పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెడతాను, ఆ కేసు తీసుకోరు. అర్థమైందా అండి? ఎవరైతే దాడి చేయిస్తారో వాళ్ళు వీడియోలు పెడతారు సోషల్ మీడియాలో. సోషల్ సోషల్ మీడియాలో వచ్చిన వీడియోస్ని చూసి సుమోటుగా కేసు తీసుకోవాలి. జనాలు గొడ్డలు ఎందుకు పట్టుకున్నారు, కర్రలు ఎందుకు పట్టుకున్నారు అని చెప్పి కేసు తీసుకోవాలి. అసలు ఎందుకు వస్తుంది సోషల్ మీడియాలో అని చెప్పి. అంతే తప్పించి నేను ఒక రాజకీయ నాయకుడిని ఇంకో రాజకీయ నాయకుడిని ఈ ఒక చిన్న విమర్శ చేసినందుకే కేసులు పెడతా సోషల్ మీడియాలో, ఇట్లా చే మాట్లాడుతాండు, ఇట్లా చేస్తాండు, ఇట్లా ఛానల్ పరంగా పెడుతుండు అన్నప్పుడు కేసులు పెట్టిన వాళ్ళు మరి లా అండ్ ఆర్డర్ని కాపాడాలన్నప్పుడు వీటి మీద కేసులు కావాలి కదా. ఫస్ట్ నేననే కాదు, ఏ రైతు అయినా కూడా చాలా వరకు ఇవాళ కూడా కాల్స్ వచ్చినాయి, ఇవాళ మార్నింగ్ కూడా కాల్ వచ్చింది. నా భూమి వాడు వచ్చింది, నా భూమి దున్నుకుంటుండు, నాకు రక్షణ లేదు, మమ్మల్ని మాకు ఏమైనా చేయండి అని చెప్పి. అరే ఏమున్నది ఆ పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టరాదంటే పోలీస్ స్టేషన్ పోయి కేసు పెడితే ఏమున్నది, వారు అధికార పక్షం సపోర్ట్ ఉన్నది కాబట్టి కేసులు పెట్టరు, కేసు తీసుకోడు. ఇదే జరుగుతుంది, ఇది ఇదే సిస్టమ్ జరుగుతుంది. ఈ వ్యవస్థ పోవాలన్న దానికే పోరాటం.
ఓకే.
నేను అధికార పక్షంలో ఉన్నప్పుడు కూడా ఏమన్నా తేడాలు జరిగినా పోలీస్ స్టేషన్కి వెళ్ళి గొడవ చేయాల్సి, అక్కడ కూడా ఎమ్మెల్యే గారిని పిలిపియాల్సి వచ్చింది. అక్కడ కూడా బాధితులకు న్యాయం జరగకుంటే కొట్లాడాల్సిన పరిస్థితి వచ్చిందండి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా కొట్లాడాలి కదా. ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నప్పుడే నాకు కొంచెం ఇబ్బంది అయింది. అరే సమాజం మీద జరుగుతున్న విషయాల మీద కొట్లాడాలంటే అధికార పక్షం ఉన్నాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క సమస్య మీద పోరాడతాం, ఖచ్చితంగా పోరాడతాం. ఎక్కడెక్కడ ఒక్కొక్క డేటా అంతా తీస్తున్నాం, ప్రతి ఒక్కటి ఫైల్ అవుతుంది. ఎందుకు వీళ్ళ మీద ఇప్పుడు కోర్టులు ఉన్నాయండి, దేనికైనా కోర్టులలో తప్పు చేసేది ఉంటే నిరూపిస్తారు కదా, కోర్టులలో తప్పులు ఉండేది ఉంటే నిరూపిస్తారు కదా. కోర్టులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, పోలీస్ స్టేషన్ అలా కరెక్ట్ తీసుకోకుంటే కోర్టు అంతే కదా. ఈ సివిల్ కేసులు ఇవన్నీ కూడా దాన్ని క్రిమినల్ కేసుగా బనాయించి, మొన్న ఊరికి వెళ్ళినప్పుడు కూడా మా దగ్గర ఇద్దరు గ్రామ సర్పంచ్, మాజీ సర్పంచ్ అంటే మా దగ్గర సమస్యల మీద వస్తారు. ఎవరో ఇద్దరు కొట్టుకుంటారు. చరిత్ర చూడండి, ఇది ఎవరో ఒకళ్ళు ఒకళ్ళు తిట్టుకుంటారు, ఒకళ్ళు కొట్టుతారు. చిన్నది అసలు అది కేసు కూడా కాదు, అది పిటి కేసు కూడా కావద్దు. కానీ మా కార్యకర్త అని చెప్పి ఆయన మీద కేసు పెడతారు, నా మీద కేసు పెడతారు. ఇది ఇది విడ్డూరం ఏంటంటే నా కార్యకర్త కాబట్టి నా మీద కేసు పెడతారంటే ఇది ప్రపంచంలో చరిత్రలో ఎక్కడన్నా ఉన్నదా? మా ఇంటి దగ్గర అరే మీ మిమ్మల్ని బండబూతులు తిడుతుండని పెద్ద మనిషి సమీక్షంలో చెప్పుకుంటా అంటే నువ్వు అక్కడ కూడా తిడుతుంటే ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ యువకుడు ఒక దెబ్బ వేసిండు, కొట్టిండు, ఒక దెబ్బ ఇట్లా అని చెప్పి ఆయన మీదకి ఈయన కుర్చీ పట్టుకొని పోతుంటే అది నెట్టుకునే విషయంలో ఒక ఒక దెబ్బ తగిలింది. దానికి దెబ్బ తగిలే మేము ఇక్కడ ఉన్నాం, మేము ఆపినాం తర్వాత. కానీ కేసు చూడండి వింత ఏంటంటే మనోజ్ రెడ్డి గ్రామానికి వస్తే కేసు పెడదాం, మనోజ్ రెడ్డి మండలానికి వస్తే కేసు పెడదాం, మనోజ్ రెడ్డి నియోజకవర్గంలో వచ్చి మైక్ పట్టుకుంటే కేసు పెడదాం. ఇది పద్ధతి.